అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితుల పరంగా ఒక అద్భుతమైనటువంటి పరిస్థితి వీరికి సృష్టించబోతుంది. అసలు నిజం చెప్పాలంటే సింహరాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా చేసినటువంటి కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ ఆ కష్టాలు ఇప్పుడు మంచి ఫలితం ఇచ్చేటువంటి కాలంగా మొదలవుతుంది. కానీ ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ జీవితంలోకి ఒక రహస్య వ్యక్తి రావడమే. మరి వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వస్తారు, అసలు ఎందుకు వస్తారు, మరి మీ జీవితాన్ని ఎలా మార్చేస్తారు, మరి మీకు ఏ దిశలో ఉంటుందనేది కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి రాశి చక్రాల్లోనే ఐదవ రాశి. ఇందులో పుట్టినవారు మఖా నక్షత్రము మొదటి నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము మొదటి నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒకటో పాదం. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. మరి సింహరాశి వారు ఎప్పుడు కూడా చాలా తెలివైన వారు. ఉన్నత స్థితులకి ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరేలే అని చిరునవ్వుతో పక్కకు వెళ్ళేవారు. ఎవరినీ కూడా సామాన్యంగా నమ్మరు, నమ్మితే వదలరు. ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేస్తారు. వీరికి ప్రత్యేకంగా ఎవరో సహాయం చేయాలి అన్న ఆలోచన చాలా తక్కువ. ఎందుకంటే ఒకళ్ళ మీద ఆలోచనలు పెట్టుకోవాలి, ఒకళ్ళేదో చెబితే చేయాలి, ఒకళ్ళ మీద ఏదో ఉండాలి, ఒకళ్ళ మీద ఏదో తీసుకోవాలన్న ఆలోచన వీరికి మొదటి దగ్గర నుంచి కూడా ఉండదన్నమాట. అయితే వీరికి ఒక్కొక్కసారి ఏదైనా పనులు చేయాలనుకున్నా, ఎటైనా వెళ్ళాలనుకున్నా, ఎటైనా రావాలనుకున్నా పూర్తిగా నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అయితే తప్పించుకొని బయటికి వెళ్ళేటువంటి జాతకం. మరి అలాంటి వ్యక్తులకి ఈరోజు మరి పూర్తిగా ఈ వ్యక్తి ఎందుకు అవసరం అంటే సింహరాశి వారికి ఒక విషయం గమనించాలి. గత ఏడాది కానీ అంతకుముందు సంవత్సరం కానీ మీ జీవితంలో ఒంటరిగా లాగారు. ఎవరూ సహాయం చేయలేదు, సపోర్టు ఇవ్వలేదు, ఎవరిపైనా మీరు ఆధారపడలేదు. ముఖ్యంగా ముందు మీరే పోరా పోరాడారు, మీరే కష్టపడ్డారు, మీరే ఏదో చేతనైన వరకు మీరే ఏదో ఒక విధంగా ముందుకు వెళ్ళారు. ఇప్పుడు విశ్వం మీకు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు మీకు ఒక సపోర్ట్ అవసరం. నిన్ను ఎవరో లైట్గా నాశనం చేయాలని చూసే సమయంలో ఆ వ్యక్తి నీకు స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు వారి అవసరం చాలా అవసరం. ఎందుకంటే ఈ రహస్య వ్యక్తి మీ కష్టాలను అర్థం చేసుకునేటువంటి వ్యక్తి అన్నమాట. మీ టాలెంట్ను గమనించేటువంటి వ్యక్తి, మీ మాటలు వినే వ్యక్తి, మీకోసం ప్రయత్నించేటువంటి వ్యక్తి, మీ దారి చూపేటువంటి వ్యక్తి. అంటే మీకు దారి చూపేటువంటి ఒక స్త్రీ కానీ పురుషులు కానీ అయి ఉండొచ్చు.
ఎందుకంటే మరి ఆ వ్యక్తి రహస్య వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడంటే సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఉంది. ఈ రాశి వారి జీవితంలో కీలకంగా మార్పులు తీసుకురావాల్సినటువంటి సమయం. ఎవరో ఒకరు బయటకు వస్తారు. ఎందుకంటే ఈ రహస్య వ్యక్తి పాత పరిచయం కాకపో అయి ఉండొచ్చు, లేదా పాత పరిచయం కూడా కాకపోవచ్చు. ఫ్యామిలీ మెంబర్ కాదు, మరి మీరు ఊహించిన చోటు నుంచే వస్తారు. మీకు ఎన్నో ఇయర్స్ నుంచి తెలిసినా మళ్ళీ ఒక కొత్త రూపంలో వస్తారు. లేకపోతే పూర్తిగా కొత్త వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. అంటే పాత వ్యక్తి ద్వారా పరిచయమైనటువంటి వ్యక్తి కూడా కొత్త రూపంలో మీకు వచ్చి ఏదో ఒక రూపంలో సహకారంగా నిలబడవచ్చు. ఈ వ్యక్తి ఎక్కువగా మనకి జాబులో కానీ లేదా వర్క్ ప్లేస్ దగ్గర కానీ ఉంటారు. రెండోది ఫ్రెండ్ ద్వారా కూడా పరిచయం అవుతారు. ఒక ఆకస్మిక పరిచయం సోషల్ మీడియా ద్వారా కూడా, ట్రావెల్స్ ద్వారా కూడా పరిచయం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తిని మనం గమనించడం ఏంటంటే ఆకాశంలో బుధుడు శుక్రుడు ట్రాన్సిట్స్ వల్ల మనకి ఇలాగా జరుగుతుంటాయి అనమాట. మనం సామాన్యంగా పలానోడని మనం గుర్తించలేం. కానీ ఆ వచ్చేటువంటి అహ ఆ అవకాశాలు ఏంటంటే రహస్య వ్యక్తి మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశాలు అనమాట అవి. ఎందుకంటే వారు ముందుగా మీరు ఏ పని చేస్తున్నారనేది, మీరు ఎలా ఉన్నారనేది గమనిస్తారు. తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్ని సంవత్సరాలుగా బాధలు ఉన్నారని తెలుసుకుంటారు. ఆల్రెడీ తెలుసుకున్న వ్యక్తి కానీ ఇంకా తెలుసుకుంటారు. మీకు ఎవరో సహాయం చేశారు, ఎవరు మిమ్మల్ని నష్టపెట్టారు, మీరు తెలివి కలిగిన వారా, తెలివి తక్కువ వాళ్ళ, అమాయకులా, టాలెంట్ కలిగిన వాళ్ళని వాళ్ళకి మొత్తం ఏ టు జెడ్ తెలుసు. కాబట్టి వాళ్ళు మీకు ఎప్పుడూ కూడా ఇందాక చెప్పినట్టుగా టాలెంట్ని గమనించిస్తారు, మీ మాటని వినే వ్యక్తిగా నిలబడతారు. ఈ వ్యక్తి మీ జీవితాన్ని ఎలా మార్చేస్తారంటే మిత్రమా, అసలు ఇక్కడే ఉంది మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఈ రహస్య వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అనేది ఒక కర్మయోగం వల్ల. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత జరిగేటువంటి మార్పులు మీకు కెరియర్లో ఒక పెద్ద మార్పు వస్తుంది. ఈ వ్యక్తి మీకు చెప్పేటువంటి ఒక సూచన ఏంటే కానీ, ఒక ఛాన్సే కానీ, ఒక రెఫరలే కానీ మీ లైఫ్నే మార్చేస్తుంటుంది. ముఖ్యంగా మీ ప్రతిభను గుర్తిస్తారు. మీ పేరు సరిగ్గా సరైన చోట మెన్షన్ చేస్తారు. మీ గ్రోత్కి మంచి ఒక లిఫ్టింగ్ కూడా వస్తుంది. ఈ ఒక్క విషయం వల్ల కెరియర్లో ఒక పెద్ద స్టేజ్కి కూడా వెళ్తుంది అనడానికి ఇది ఒక అవకాశం. ఫైనాన్షియల్గా కూడా మంచి భూమిగా నిలబడుతూ ఉంటుంది. అది ఆర్థికంగా కూడా చాలా వరకు చాలా కాలం తర్వాత బలంగా నిలబడేటువంటి ఒక అవకాశం. మీ మీద నమ్మకం తిరిగి పెరుగుతుంది. ఈ వ్యక్తి మీరు కోల్పోయినటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మళ్ళీ లెవెల్కి మీద కూడా తీసుకొస్తాయి. మరి మీరు ఇంకా నేను చేయగలనన్న నమ్మకం అనేది కూడా మీకు తెస్తుందనంటే మీరు ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవకాశం. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి ఎప్పుడు అనుకున్నా కూడా, ఏ పనులు అనుకున్నా కూడా అన్ని పనులు చాలా లెవెల్‌గా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ శాంతి కూడా నిలబడుతూ ఉంటుంది. ఈ వ్యక్తి ప్రభావం మీ యొక్క మెంటల్ స్టేట్‌ను కూడా కామ్‌గా చేస్తుంది. దాంతో మీ ఇంట్లో కానీ అన్నెసెసరీగా అగ్రిమెంట్స్ కానీ తగ్గుతాయి. ఫ్యామిలీ బౌండరీస్ కూడా పెరుగుతూ ఉంటుంది. మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు సరిగ్గా చూపుతుంటే ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ఒక పాయింట్‌గా నిలబడుతుంది. సింహరాశి వారికి గైడ్ లేకుండా డెసిషన్స్ తీసుకుంటే కూడా చాలా సందర్భాల్లో తప్పులు జరగవచ్చు. ఈ రహస్య వ్యక్తి మీకు ఏది చేయాలి, దేనికి వెళ్ళకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఏ జాబ్ కానీ ఏ పని కానీ అని కూడా పర్ఫెక్ట్‌గా మీకు సూచించేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. ఈ వ్యక్తి మీకు ఎలా కనిపిస్తారంటే మిత్రమా, ఈ రహస్య వ్యక్తి మూడు లక్షణాలు కలిగి ఉంటాయి. కాముగా ఉంటారు, చాలా తక్కువగా మాట్లాడతారు, అంటే మాట్లాడే విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీ గురించి నిజంగా కేర్ చేసేటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. మీరు చెప్పనప్పటికీ మీ సమస్యలు అర్థం చేసుకుంటారు. ఆధ్యాత్మికంగా కనెక్ట్ అయ్యేటువంటి ఒక వ్యక్తి, చాలా స్పిరిచువల్గా ఉండవచ్చు, లేదా మంచి ధర్మం ఉన్న వ్యక్తి కూడా నిలబడతాడు. అలాంటి వ్యక్తి మీకు ప్రత్యేకంగా కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతూ ఉంది. వాళ్ళు మీ దగ్గరకు ఎలా వస్తారంటే మిత్రమా, చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఈ వ్యక్తి పూర్తిగా ఆకస్మికంగా వస్తారు. మీరు ఒక సమస్య గురించి ఆలోచిస్తున్నప్పుడు, ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో, మీరు ఒత్తిడిలో ఉన్నటువంటి సమయంలో, మీరు వదిలేయాలనుకున్న సమయంలో, ఈ టైంలో మీకు ఒక పరిచయం కానీ, ఒక కాల్ కానీ, ఒక సందేశం కానీ మీకు మీటింగ్ ద్వారా మీకు కనబడుతుంటుంది. వారి ప్రవేశం లైఫ్‌లో సిగ్నల్‌గా కూడా ఉంటుంది. మీరు ఎలా గుర్తించాలి అంటే ఒక రహస్య వ్యక్తిని గుర్తించడం చాలా సింపుల్. అవి మూడు సంకేతకాలు. వారు మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా గుడ్ న్యూస్ చేస్తారు. వారి వల్ల మీకు ఒక ఛాన్స్ కలుగుతుంది. వారు మీ యొక్క డెసిషన్స్‌ను కూడా సరిగ్గా గైడ్ చేస్తారు. వారు వచ్చాక మీ లైఫ్‌లో చిన్న అయినా లేదా పాజిటివ్‌గా మారడం కూడా మొదలవుతూ ఉంటుంది. సింహరాశి వారి వ్యక్తి వచ్చినప్పుడు చేయవలసింది ఏంటంటే వారి మాటలు ఓపికగా వినాలి. ఈగో చూపకూడదు. కొత్త అవకాశాలను రిజెక్ట్ చేయకూడదు. మీ టాలెంట్‌ను చూపించాలి. వారు ఇచ్చే సూచనలు తప్పకుండా కన్సిడర్ చేసుకుంటే మరింత ఉత్తమం. ఫైనల్‌గా నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, సింహరాశి వారికి ఈ రహస్య వ్యక్తి రావడం అనేది లైఫ్ చేంజింగ్ ఈవెంట్. ఈ వ్యక్తి వల్ల కార్మికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మానసికంగా మీకు ఒక కొత్త దిశలోకి అడుగు పెడతారు. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని నేను అనుకున్నాను. ఇక ముఖ్యంగా చూస్తే మీ జీవితంలో రావాల్సినటువంటి వ్యక్తి రానే వస్తున్నారు. మీరు సిద్ధంగా ఉండండి. మీ అదృష్టం ఇప్పుడు ఒక కొత్త పేజీ తిప్పబోతుంది. కాబట్టి మీరు గనక ఏదైనా సరే ఒక పని నీతిగా, నిజాయితీగా ఉంటే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మీకు సహకారంగా నిలబడతాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. దయచేసి మేము చెప్పిన విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ప్రతిరోజు కూడా మా ఛానల్లో అన్ని అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.